అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్
డ్రై ఫ్రూట్ కోవా మోదకులు. బొజ్జగణపయ్యకి ఎంతో ఇష్టమైన మోదకల రెసిపీని తయారీ విధానం చూద్దాం రండి.
ఫుల్ క్రీమ్ పాలు రెండు ప్యాకెట్లు, ఇవి లీటర్ పాలు. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. పాలు కొంచెం ఎక్కువ కాగాలి కదా కోవా చేసుకోవడానికి. పాలు కాగడానికి పెట్టుకున్నాం కదండి, ఇవి కాగుతూ ఉంటాయి. పాలు ఈ విధంగా మరుగుతూ సైడ్లు పొరకడుతుందండి. దాన్ని మెల్లగా తీసుకుని మళ్ళీ పాలను అలాగే వదిలేయాలి. కోవా చేసుకోవడానికి ఒక అరగంట అయినా టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా మనకి తొరకలు సైడ్న ఫామ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనకి కోవా అయ్యే టైము దగ్గర పడింది. చూడండి, కోవా ఫిఫ్టీ పర్సెంట్ వరకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుందాం ఒక స్పూను.
కోవా అయితే అయిపోయిందండి. షుగర్ వేసుకుందాం. వన్ బై ఫోర్త్ కప్ మాత్రమే వేస్తున్నాను ఇక్కడ నేను షుగరు.
కోవా అయితే రెడీ అయిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుందాం.
మోదక్స్లోకి స్టఫింగ్ కోసం ఇక్కడ నేను ఖర్జూరం తీసుకున్నానండి. ఒక ఇరవై నుంచి పదిహేను వరకు ఉంటాయి. కట్ చేసుకున్న జీడిపప్పు ఇవి ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు. అలానే బాదం, ఇది కూడా రెండు స్పూన్ల దాకా ఉంటుంది. ఇవి పుచ్చపప్పు, ఇది కూడా ఒక స్పూన్ దాకా ఉంటుంది. అలానే గసగసాలు, పాపీ సీడ్స్, ఇది ఒక స్పూన్. నెయ్యి అండి, ఇది ఒక రెండు స్పూన్ల దాకా. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు వేరే పాన్లోకి నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసుకుందామండి. బాదం పప్పు, గసగసాలు ఇవైతే వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం తీసుకున్న ఖర్జూరం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. అలాగే గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం కూడా వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం చేసుకున్న కోవా ఉంది కదండి, అది చల్లారిపోయింది. ఇప్పుడు మోదక్ మౌల్డ్లోకి కొంచెం కోవా పెట్టుకుందాం.
ఈ విధంగా మొత్తం మోదకులన్నీ చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
అలానే కొంచెం డ్రై ఫ్రూట్స్ చేసుకున్నాం కదండి, అది కూడా చిన్న ఉండ పెట్టుకుందాం. అంతే అండి, మొత్తం మోదకులన్నీ ఇలా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
అంతే అండి, డ్రై ఫ్రూట్ కోవా మోదకులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికే.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.